ఆ యొక్క జత మొదటి జత యజమానికి శాలువా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you. అలాగే ఇప్పుడు వచ్చిన మూడబోయిన గంగాధర్ గారు ఇప్పుడు వచ్చిన ఎడ్ల జత యజమాని శాలువాతో సన్మానించాలా? రా నాగేశ్వర నిలబడి కూడా ఒకసారి. కానీ గౌరవ చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మూడబోయిన గంగాధర్ గారు ఇటు తిరగాల, ఇటు తిరగాల. చెప్పండి ఒక్కసారి గట్టిగా అందరూ. మూడబోయిన గంగాధర్ గారు జత యజమాని శాలువాతో సన్మానించడం జరిగింది.
Bull racing club.
Shri Siddayya స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆశావాసి కాదు, ఎక్సలేటర్ మీద కాళ్ళు తీయకూడదు, లేకపోతే తట్టుకోలేరు. తొక్కినాడు మట్టగా బుడ్డయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సరే రావాలి. ఆ తదుపరి నాలుగవ జత వారు బయలుదేరండి. శ్రీ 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 తిరుమల కొండ స్వామి ఆశీస్సులతో.
వైకేఎస్ బుల్స్ why Ramalakshmamma గారు, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా. హుస్సేన్ స్వామి ఆశీస్సులతో అబ్దుల్ కలాం గారు, చౌటపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేక ఆ! కెవ్వు కేక హా హా ఆహా ఆ! బాబు సైడ్ లైన్ వెళ్ళి లైన్ల కాడికి వెళ్ళిపోని. ఆ! కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. ఐదవ జత నారాయణ రెడ్డి గుడిపాడు రెడీగా అనుపా. ఆహా మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఉప్పనబోయిన కిరణ్ కుమార్ యాదవ్ గారు కమ్మాయి తల్ల నరసింహులు గారి ఎడ్ల జత కన్నా ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ఆషామాషి కాదు, నలభై వేల రూపాయలు, నాలుగు వంద కట్టలు. అబ్బో! ఆహా! కెవ్వ కేక. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. భాస్కర్ రెడ్డి ఆశామాషి గారు ఇక్కడ నలభై వేల రూపాయల కట్ట కట్ట.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి మీ జత రెండవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం మరి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారండి. శ్రీ అంకాలమ్మ తల్లి గుడి ప్రాంగణం దగ్గరే భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. కేకా వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సైడ్ ఓనేనా మీరు అక్కడ? ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క అంకాలమ్మ తల్లి గుడి ప్రాంగణం దగ్గరికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా కమిటీ వారు ఆ యొక్క బైనపల్లి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారండి. పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా. నాలుగవ జత కడపరాట్లే కార్యకర్తలు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మీ జత రెండవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వై రామలక్ష్మ గారు, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా. హుస్సేన్ స్వామి ఆశీస్సులతో అబ్దుల్ కలాం గారు, సోటపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా. అన్నా ఈ జనాలందరినీ లైన్ బయట పంపించండి. అన్నా మీరు వెనకమని పెద్ద ఆయన లైన్ కానివ్వండి, లైన్ బయట ఉండు. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. తగ్గేవేళ ఈవేళ సాయంత్రం వరకు రచ్చ రచ్చే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మీ జత రెండవ స్థానానికి ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక! ఆహా! అక్కడ గ్యారెంటీ లేదు. ఇక్కడ ఆషామాషి కాదు. నలభై వేల రూపాయల కట్ట కట్ట. బయలుదేరని నాలుగో జత కనపడట్లా. ఏ జనార్దన్ రాన్నా, కాడి కట్టాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ కేక! ఆహా ఆహా ఆహా! సమయము లేదు మిత్రమా, శరణమా. శనిగబేళ్ళ పైసం గుడికాడ కొత్త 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 ఉడుకుతాను ఇంకా. అయ్యా ఏమదే?
వెంకట సాయి హాయ్ సాయి. మోపూరి మనోహర్ గారు, దువ్వూరు మండలం అండి, కడప జిల్లా దువ్వూరు మండలం. బైన
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల ఉన్నది సమయం.
ప్రతాప్ గారు హాయ్ అండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
సాయి hi bro.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే భాస్కర్ రెడ్డి రెండవ స్థానానికి అవకాశం ఉంది. కానీ గ్యారెంటీ పన్నెండు జతలు ఇక్కడ.
ఇదేనా?
దూరం దూరం.
Venkata Sai royal hi Sai.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. కేక! మంట మంటెక్కాల.
గువ్వల చె
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పట్టా పట్టా పిల్లిగడ్డలు వలగడుతున్నప్పుడు
గువ్వల చెన్నారెడ్డి అన్న, హాయ్ అన్న. నారాయణ గారు మొత్తం
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లు తిరిగి రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం పదకొండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
పన్నెండు జతలు అన్న మొత్తం.
ఈ రౌండ్లో రెండు వందల నలభై ఒక్క అడుగండి సరిపోయింగా. ఈ రౌండ్లో రెండు వందల నలభై ఒక్క అడుగు. ఆహా, ఓ సైడ్ తొయ్యినా తొయ్ తొయ్ లైన్ బయటికి తొయ్. సమయం ఏ దో రెండు నిమిషాలు. రెండు వందల నలభై ఒక్క అడుగు. అనా అన్నా నువ్వు పక్కవనా చదవనా నువ్వు పక్కవ. వాళ్ళు క్యాన్సిల్ అంటేనే నువ్వు రావాలా, ఎవరు రావద్దు. రెండు వందల నలభై ఒక్క అడుగు. అన్నా నువ్వు క్రాస్ అంటే వాళ్ళు ఏమో తోలుకుంటారు. ఏంది ఇది పంచాయతీ? కమ్మండి మీరు. రెండు వందల నలభై ఒక్క అడుగు ఈ రౌండ్లో. మీరు రావద్దు దగ్గరికి, ఎవరిని అవుతచ్చు. కర్ర కర్ర తీసుకురా.
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ! సమయం ముప్పై సెకండ్లు. సైడు సైడ్ వా సైడ్ వా. సమయం ఇరవై సెకండ్లు. అబ్బో, మాట్లాడి వచ్చినాడు మళ్ళా. పది. కానీ ట్రాక్టర్ రమ్మను. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు, అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.